మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
సో lavanya ఏమన్నారంటే అసలు నీతో నాకు శత్రుత్వం ఏముంది, నీతో అసలు
అనవసరి
కరెక్ట్.
నాకు సంబంధం ఏముంది, నా పర్సనల్ లైఫ్ లోకి ఎందుకు వస్తున్నావు భాష?
సమాధానం చెప్పనండి, మరి అడిగారు కదా సమాధానం వినండి.
ఎస్ ఎస్ lavanya ఒక్కసారి విన్ వినండి వినండి ఆయన ఏం చెప్తారు వినండి.
ఇప్పుడు
కాదు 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 ఆయన కాదు, నేను చెప్పేది ఆయన వినమనండి. shekar basha గారు, నేను మా ఆయన కలిసి సంసారం చేసి ఉన్న ఇంట్లో, అంటే మీరు లేరు, రాజ్ తరుణ్ చెప్పిన ఒక వర్షనే విన్నారు కదా. మీరు వస్తే మా ఇంటికి వస్తా అంటే మా ఇంటికి రండి, లేదు బయట కలుద్దాం అంటే బయట కలుద్దాం. నేను మీకు మంచిగా వివరించి ఆ, ఏంటి అన్నది మీకు చెప్పిన తర్వాత డెఫినెట్ గా మీరు నా సైడ్ వస్తారు. ఓకే, అది నేను మీకు challenge చేసి చెప్తున్నా.
shekar basha మీరు ఓకేనా?
అదే అదే అదే
lavanyని కలిసి lavanya తన జీవితంలో ఏం జరిగిందో మీకు వివరిస్తాను పూర్తి స్థాయిలో అని చెప్పేసి అన్నారు. మీరు lavanyని కలవడానికి సిద్ధమా?
అలా అలా వివరించేదైతే ఆ వివరణ ఏదో పోలీస్ స్టేషన్లోనే ఇచ్చుకోమనండి, ఆవిడకి న్యాయం జరుగుతుంది కదా. మీడియా ముందుకు వచ్చి సగం చెప్పి సగం చెప్పకుండా
ఏందంట ఏందంట ఏందంట
మీరు మీ వివరణలు ఏవైతే ఉన్నాయో, మీ
అవతల వాళ్ళ క్యారెక్టర్.
ఆ, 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 ఉమ్.
సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, మీ జీవితంలో ఏం జరిగిందో మీరు పోలీస్ స్టేషన్లో చెప్తే ఇన్వెస్టిగేషన్లో అసలు విషయాలు తెలుస్తాయి కదా.
సో ఇప్పుడు కాదు కాదు నన్ను నన్ను
మీరు నాకు చెప్పాల్సిన అవసరం ఏముంది అంటున్నారు ఆయన.
అవును, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
అమ్మ అమ్మ ఒక నిమిషం నన్ను కంప్లీట్ చేయండి
ఇప్పుడు అక్కడ నేను shekar basha, ఒక నిమిషం, ఇక్కడ ఇక్కడ shekar basha అనే ఒక అతను ఏం ఏం డ్యామేజ్ చేశాడు అన్నది నేను చాలా క్లియర్ గా మాట్లాడతాను మీకు. ఓకే, రాజ్ తరుణ్ ఒక పదేళ్లుగా ఉయ్యాల జంపాల సినిమా నుంచి ఇప్పటి వరకు సినిమాలు చేస్తూ వచ్చాడు. దానికి ముందు షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. ఓకే, అలా మీ అందరికీ ఒక పరంగా తెలుసు.
ఓకే.
నేను నా చిన్నప్పటి నుంచి మా స్కూల్లో వాళ్ళకు, మా పేరెంట్స్కో, మా కొంతమంది పీపుల్ కి తప్ప బయట వాళ్ళకి తెలీదు. అలాంటి నన్ను మాకైన గొడవ వల్ల లేదా ఆడియో రికార్డింగ్ shekar basha తీసుకొని వెళ్ళి, అంటే ఆయనకి కూతురు ఉంది కదా, ఆయన ఆ వర్షన్లో ఆలోచించమనండి. ఆ రికార్డింగ్ తీసుకొని వెళ్ళి తెలియని ఒక ప్రపంచానికి నన్ను పోర్ట్రే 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 చేసిన విధా నాది ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగమనండి, ఒక నిమిషం ఆగమనండి.
అమ్మ. నాకు అదే ఆ వర్షన్ని ఒకటి చెప్తానమ్మా, నా కూతుర్ని ఇంకొకటి దగ్గర చెయ్యి చాచేట్టు నేను పెంచను. దేనికైనా సరే పిన్నీసు కూడా అడగకు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడని పెంచుతాను తప్ప
కానీ పెళ్లి ఒక నిమిషం ఆగమనండి, ఒక నిమిషం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
రేపు ముహూర్తం ఏదైనా
ఆగమనండి.
ఎస్
భరణం కావాలో ఇంకోటి కావాలో నేను ఎప్పుడు పెంచను.
కంప్లీట్ అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు,
ఒక్క నిమిషం కంప్లీట్
బాబు ఒక్క నిమిషం, ఒక్క
కంప్లీట్
అవ్వలేదండి, ఒక్క నిమిషం.
నిమిషం.
అవ్వలేదు.
ఇప్పుడు ఇది
పర్సన్
ఏంటండి ఏంటి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తాకితే తెలుసు. శేఖర్ బాషా అసలు
lavanya లైన్లో ఉండు,
మీకు అసలు ప్రతి
ఇప్పుడు
లైన్లో
ఛానల్లో
ఇప్పుడు
lavanya ఎవరైతే lavanya ఎవరైతే మా అక్క చనిపోయింది అని చెప్పి shekar basha మీద ఆరోపణలు
lavanya ఒక్క నిమిషం, lavanya lavanya లైన్లో ఉండు.
మేడం,
చేస్తున్నాడో అతను ఆమె
ఆ చెప్పు బాబు.
ఇప్పుడు గొడవ అయింది, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ గొడవ అయింది, మా
తమ్ముడు మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం.
యా యా మాట్లాడివ్వండి, వాయిస్ వాయిస్ రావండి
అక్కకు మా బావ, మా అక్క విడిపోయింది,
అంటే నేను మాట్లాడేది ఆవిడ మాట్లాడినవాడు,
మాట్లాడండి.
కోర్టులో డైవర్స్ వచ్చింది.
నువ్వు మాట్లాడినవాడు, మీరు మాట్లాడినవాడు
ఇప్పుడు lavanya గారు రాజ్ తరుణ్
లేదు లేదు
నా
మేము
భాష గారు మీరు
నోరు కట్టేసి, అంటే నేను ఇందాక నుంచి
వింటున్నామండి.
మేడం.
మాట్లాడినివ్వకుండా
ఒక్క
ఈ lavanya ఏమన్నారు
నన్ను
నిమిషం అండి,
మీరు?
మాట్లాడినట్ల నేను ఇందాక నుంచి నాలుగు సార్లు అడిగాను, నేను చెప్పను అని ఆవిడ అడిగిన సమాధానం చెప్పాలా వద్దా?
మీరు కాదండి, మీరు గట్టిగా మాట్లాడితే నిజం అబద్ధం కాదు కదా, వినండి ఫస్ట్.
కాదమ్మా, ఒక్క మాట. ఆవిడ అన్ని మాటలు అడిగింది, నేను ఒక్క మాట సమాధానం చెప్తానని అడిగా, మాట్లాడినవాడు.
అబద్ధం నిజం కాదు. ఆహా, ఆమెకు కూడా చెప్పండి, ఇతనికి చెప్పండి.
నేను సమాధానం చెప్పలోపల ఇంకోటి వస్తాడు, వాడికి సమా సరే కానీ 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 మాట్లాడి పెట్టండి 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 అమ్మా, నాకు అంత
నో నో నో, ఆయన విన్నది చెప్తున్నారు, మీ ఇద్దరికి చెప్పాలి, మీరే టైం తీసుకొని చెప్పండి, ఇద్దరికి చెప్పాలి మీరు సమాధానం.
సమాధానం
ఒక్క నిమిషం.
గుర్తుండదు. ఒకటి one at a time.
చెప్పావు కదా, police Station ఇచ్చుకో, మీడియా ముందుకు ఎందుకు వచ్చావంటే మీడియా ముందుకు వచ్చాను, జనాలు నా నా జనాలు నా తెలుగు ప్రజలనే వచ్చాను, అందుకే కదా నువ్వేమన్నా కూడా పడుతున్నాను ఇన్ని రోజులు, లేకపోతే ఏంటి?
Done done done. నా సమాధానం చెప్పండి, నేను ఫస్ట్ ఇది కంప్లీట్ చేసి అక్కడికి వస్తా.
సరే బాబు, నువ్వు ఒక్క నిమిషం లైన్లో ఉండు తమ్ముడు, ఆమెకు చెప్పేశాక నీకు చెప్తాను సమాధానం.
ఎస్ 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 shekar basha చెప్పండి చెప్పండి.
Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.